నలభై సంవత్సరం మహాకుంభాభిషేకం చేస్తున్న టి రెడ్డి గారు విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన నలభై సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు మరి నిజంగా ఒక కార్యక్రమం ఇన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్విధంగా ఇది చాలా అమోఘన విషయం ఎవరు కూడా చేయలేరు ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆంక్షలతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం ఘర్షణలో విశాఖ ఎంపీగా నేను పోలీసులు గెలిచాను నేను విశాఖ దత్త తీస్తున్నానని చెప్పి చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ నలభై సంవత్సరాలుగా ఈ కార్యం నిర్వహిస్తాను విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజా ఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా ఉద్యుత్ తుఫాన్లు వచ్చిన విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నాం మరి వేళ విశాఖపట్నం ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి అన్ని మూలాల నుంచి విశాఖ నుంచి ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయడం కోసం రావటం చాలా అభినందనీయం ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్ళు పోసుకునే అవకాశం శుభ్రంగా కల్పించారు ఇవ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మహాకుంభం మేళ ఆ నీళ్లు కూడా తీసుకొచ్చి ఆ నీళ్లు కూడా ప్రజల చేత ఓవించేలాగా సుబ్రహ్మణ్య గారు చేశారు ఇది నిజంగా ప్రజలు మర్చిపోలేని విషయం దాన్ని ఒకటే కోరుతాం ఆ భగవంతుడు సుబ్బ్రహ్మరెడ్డి గారు నిజంగా ఇంకా ఆరోగ్యం ఇవ్వాలని విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని జీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను అందులో సుబ్రమరెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు విశాఖపట్నం అంటే సుబ్రరామణ సుబ్రహ్మణ్ విశాఖపట్నం అంతలా ఇది ఏ రాజకీయానికి కూడా చేయలేని పని ఏం చేశారు అదేలా చరిత్రలో విశాఖ చరిత్రలో సుబ్రహ్మణ్య గారి పేరు చరిత్ర మిగిలిపోతాం అలా చేస్తాను హింద్